ఉండు, ఇప్పుడే కాదు. టర్మరిక్ పౌడర్ అనేది న్యాచురల్ ఇండికేటరా కాదా? ఏమ్మా? ఇండికేటర్, న్యాచురల్ ఇండికేటర్ కదా. Turmeric powder acts as an indicator. So we we can test whether the substance is basic bases or acid. ఇప్పుడు ఇదేంటిది?
Lime water.
ఇది
సున్నం సార్.
సున్నం. సున్నపు నీరు అనుకుంటే మామూలుగా సున్నం యాసిడా బేసా?
Base sir.
Base కదమ్మా. అంటే ఇది దీంట్లో ఉండేటువంటి బేస్ పేరేంటి?
Base sir. Calcium hydroxide.
ఏంటది?
Calcium hydroxide.
Calcium hydroxide.
Hydroxide.
Calcium hydroxide base. ఎప్పుడైతే ఒక బేసు టర్మరిక్ పౌడర్లో కలిసిందో ఏ కలర్ వచ్చేసింది?
Red colour.
అంతకుముందు ఏ కలర్ ఉంది?
Yellow colour.
yellow. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఒక బేస్ కలిపామో, అంటే మీరు బాగా గమనించుకోవాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? బేస్ ఏదైనా ఒక బేస్ తోటి టర్మరిక్ పౌడర్ని కలిపినప్పుడు అది ఏ రంగు మారిపోతుంది?
Red colour. Red colour sir.
Red colour మారిపోతుంది. బేసెస్ అన్నీ కూడా సో ఈ విధంగా టర్మరిక్ పౌడర్తో మిక్స్ అయినప్పుడు రెడ్ కలర్లో మారుతాయి. ఓకేనా? ఇప్పుడు సపోజ్ ఇదేంటిది?
Lemon sir.
Lemon. ఇదేనమ్మా Lemon.
Lemon.
అదేవిధంగా లెమన్తో టెస్ట్ చేయాలనుకుంటే మనం కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాం ఇక్కడ.
వాటర్.
ఇదేంటమ్మా ఇది? అమ్మా వాటరు, Turmeric powder.
పసుపు. Turmeric powder.
ఇది టర్మరిక్ పౌడర్ కదా. ఇప్పుడు సపోజ్ టర్మరిక్ పౌడర్కి మనం లెమన్లో ఉండేది యాసిడా బేసా?
Acid.
Acid. ఏం యాసిడ్ లెమన్లో ఉండేది?
Citric acid.
Citric acid. అంటే టర్మరిక్ పౌడరు మనకి ఇండికేటర్ అనుకున్నప్పుడు టర్మరిక్ పౌడర్కి బేస్ కలిపితే ఏ కలర్ వచ్చింది?
Red colour.
Red colour వచ్చింది. టర్మరిక్ పౌడర్కి Base కలిపినప్పుడు ఏమొచ్చిందమ్మా?
Base. Red colour.
ఇప్పుడు అదే టర్మరిక్ పౌడర్కి Acid కలుపుతున్నాం, కలర్ చేంజ్ అయిందా?
Acid. అవలేదు సార్.
అది no colour change. When turmeric powder reacts with acid, there is no change. When turmeric powder reacts with base, it turns into red colour. అవునా కదా? అంటే ఎప్పుడు కూడా టర్మరిక్ పౌడర్ న్యాచురల్ ఇండికేటర్ తోటి బేస్ కలిపినప్పుడు కలర్ మారింది, యాసిడ్తో మారలేదు.
మారలేదు.
సపోజ్ ఇక్కడ దీంట్లో ఏముంది? మోస్ట్లీ బేస్ ఉంది.
Base.
మనం కలిపింది ఏందమ్మా? బేస్ కలిపాం. బేస్ కలిపినప్పుడు దాంట్లోంచి ఆ బేస్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించాలంటే దానికి మనం ఏం యాడ్ చేయాలి?
యాసిడ్.
అంతే కదా. యాసిడ్ కలిపితే ఏమైపోద్ది? న్యూట్రల్ అయిపోద్ది. అవునా కదా? ఇప్పుడు ఇప్పుడు బేస్ ఉంది అనుకుంటే ఏ కలర్కి వచ్చేసింది?
Yellow.
Neutral అయిపోయిందా? బేస్ కాస్త అంతకుముందు ఏ విధంగా ఉందో ఆ న్యూట్రల్ అయిందా లేదా?
అయింది సార్.
క్లియర్. అంతకుముందు పసుపు కలర్ మళ్ళీ మనం తీసుకొచ్చేసాం. ఎందుకని? బేస్కి యాసిడ్ యాడ్ చేసాం. ఏం కావాలి?
న్యూట్రల్ అయిపోద్ది.
బేసు ప్లస్ యాసిడ్ రెండు కలిసి న్యూట్రల్ అయిపోయింది, అవునా కదా?
అవును సార్.
సో మనం ఏదైతే బుక్లో చదువుకున్నామో అవన్నీ చూసి నేర్చుకోవడం వల్ల బాగా గుర్తుంటున్నాయా, గుర్తుండట్లేదా?
గుర్తున్నాయి sir. Water turmeric
Turmeric turmeric powder turmeric powder indicator. Turmeric powder అనేది Natural indicator.
indicator.
Surf powder యాసిడా బేసా?
Base.
బేసే కదమ్మా. Very good. ఇప్పుడు దీనికి బేస్ యాడ్ చేస్తున్నాం మనం.
రెడ్ కలర్ లో వస్తుంది సార్.
ఏ కలర్ వచ్చింది ఏమ్మా?
Red colour. Red colour.
So base.